నమస్కారం. amma nanna tv Manava Seve Madhava Seva కార్యక్రమానికి స్వాగతం. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ దుర్లభమైన జీవితాన్ని గడుపుతున్న నా అంటూ ఎవరూ లేని అనాథలను చేరదీసి ఆశ్రయమిస్తుంది, ఆకలి దప్పులు తీర్చుతుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఎందరో మానవతామూర్తులు ఈ రక్షణాలయం ద్వారా తమ ఉదార స్వభావాన్ని చాటుకుని ఈ అభాగ్యులకు ఆసరగా నిలుస్తూ ఉన్నారు. ఇక్కడ జీవిస్తున్న ఆరు వందల మంది అభాగ్యులకు ఒక్కరోజు మధ్యాహ్నం భోజనాన్ని అందించి అన్నదానానికి మించినటువంటి దానం లేదని చాటండి. సేవాభావంతో మీరందించే ఒక్క పూట అన్నదానం వలనే మరింత మందికి సాయం చేయగల ఆర్థిక శక్తిని ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు.
ఒక్క పూట ఎంగిలి పడకపోతే మన కుటుంబం ఎంతో బాధపడుతుంది. అటువంటిది కన్నవారంటూ ఎవరూ లేని అనాథులను తిన్నావా అని అడిగేవారెవరు? ఒక్కపూట అన్నం పెట్టి ఆదరించేవారు ఎవరు? సమాజ ఆదరణకు నోచుకోని ఇటువంటి అభాగ్యులందరినీ చేరదీసి వారికి కడుపు నిండా అన్నం పెట్టి ఆశ్రయమిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఇక్కడ జీవిస్తున్న ఆరు వందల మంది అభాగ్యులకు మూడు పూటల పద్దెనిమిది వందల మందికి నిత్యాన్నదానం చేయడమంటే ఎంత ఖర్చుతో కూడుకున్నదో తెలియంది కాదు. ఇప్పటికీ ఈ అభాగ్యులకు నిత్యాన్నదానం నిర్విరామంగా కొనసాగుతుందంటే దయగల దాతలు, సేవామూర్తుల ప్రోత్సాహం వల్లనే. మున్ముందు రోజుల్లో కూడా ఈ అనాథుల అన్నదానానికి ఆటంకం కలుగకూడదంటే మానవదేవుళ్ల సహాయ సహకారాలే ముఖ్యము. ఈ రక్షణాలయం ద్వారా దయగల దాతలు ఎందరో తమ సహాయ సహకారాలను అందించి వారు మూడు పూటలా తినడానికి దోహదపడుతున్నారు. వీరికి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నము, రాత్రి సమయాల్లో భోజనము, ఇలా మూడు పూటలా నాణ్యతతో కూడిన నిత్యాన్నదానం జరుగుతుంది. మీరు చేసే సాయం వలన వీరు మరో జన్మ ఎత్తారనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక్కడ జీవిస్తున్న మానసిక వికలాంగుల, అనాథుల ఆకలి తీర్చడం కోసం ఒక్కరోజు మధ్యాహ్న అన్నదానం చేసి వారి పాలిట దైవ సమానులుగా మారండి. మీ పేరు చెప్పుకొని ఈ అభాగ్యులు సంతృప్తిగా తింటే అంతకంటే ఆత్మానందము, సేవాతృప్తి ఇంకేం కావాలి చెప్పండి.
మీకు ఇక్కడకు వచ్చేందుకు వీలు కుదరకపోతే అన్నదానం నిమిత్తం మీ సాయాన్ని పంపించి ఈ నిర్భాగ్యుల అన్నదాత సుఖీభవ అనే దీవెనలతో ఆదిదేవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించండి.
మానవతామూర్తుల్లారా, శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులతో కుటుంబ సమేతంగా ఈ పుణ్య ప్రదేశానికి వచ్చి మీకు తోచిన సాయం అందించండి. మీ నివాసాల్లో ఉపయోగించి పక్కన పెట్టేసిన పాత వస్త్రాలను చిరిగిన బట్టలతో ఇబ్బందులు పడుతున్న ఈ నిర్భాగ్యులకు ఇచ్చి వారి జీవనానికి సాయపడండి. మీరిచ్చిన ఈ వస్త్రాలే వారి శుభ్రమైన జీవన విధానానికి తోడ్పడతాయి.